ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని ఇరవై ఆరో శ్లోకం సంధానం చేసుకుందాం. సుప్రసాద ప్రసన్నాత్మ విశ్వస విశ్వభుగ్విభు సత్కర్త సత్కృత సాధు జన్హన్నారాయణో నరః. రెండు వందల ముప్పై ఈ శ్లోకంలో పది నామాలు ఉన్నాయి. రెండు వందల ముప్పై ఎనిమిది నామం ఓం సుప్రసాద సుప్రసాద సుప్ర ఓం సుప్రసాదాయ నమః. చక్కని అనుగ్రహ స్వరూపుడు, అపకారం చేసిన శిశుపాలాదులకు కూడా మోక్షమిచ్చిన అనుగ్రహ స్వరూపం గలవాడైన చక్రికి వందనం. అందరకు అందరకును బతుకును అనుగ్రహించు ఆశ్రితులైన భక్తులపై విశేషమైన అనుగ్రహాన్ని చూసేవాడు కనుక ఈ నామం భగవంతుని బోధిస్తుంది. తమ క్రతుం పశ్యతి వీత శోక ధాతు ప్రసాదాత్ అను వేదవచనం ఈ విషయమును ప్రమాణముగా గ్రహింపలేము. రెండు వందల ముప్పై తొమ్మిదో నామం ఓం ప్రసన్న ప్రసన్నాత్మ ఓం ప్రసన్నాత్మనే నమః. నిర్మలమైన మనసు గలవాడు, ప్రసన్నమైన స్వభావం గల దయాశాలి భగవానికి ప్రణతి. ఈ విధంగా అనుగ్రహించుటకు కారణమైన ప్రసన్న మనసు కలవాడిని ఈ నామం బోధిస్తుంది. సహజంగా అన్ని కోరికలు తీరిన వాడవటం వలన కామక్రోధాలు ధులచే కలుషితము కాని నిర్మలమైన మనస్సు కలవాడని ఈ నామానికి భావం. రెండు వందల నలభై విశ్వసేన ఓం విశ్వసేనాయ నమః. ప్రపంచమును సృష్టించిన పరమేశ్వరునకు ప్రణామం. జీవుల్లోని గుణదోషాల దృష్టిలో పెట్టుకొనక అందరినీ సమానముగా చూసేవాడు, పక్షపాతము లేకుండా జీవులందరికీ శరీరములను సృష్టించేవాడు కనుక ఈ నామంచే భగవంతుడు స్తుతించబడుచున్నాడు.
ప్రశాంతంగా
తదుపరి నామం రెండు వందల నలభై విశ్వభుక్ విభోహు ఓం విశ్వభుక్ విభవే నమః. ప్రపంచమును పాలించేవాడు, అంతటా వ్యాపించిన వాడైన స్వామికి నమస్కారం.
దేవుడు మనిషికి వ్యసనం
వెనుకటి నామంలో పక్షపాతం లేకుండా జీవులను సృష్టిస్తాడు భ భగవంతుడని చెప్పబడింది.
అద్భుతం
ఈ నామంలో సృష్టించిన వాటి అన్నిటిని అందు లోపల వెలుపల వ్యాపించి అందరికీ క్షేమం కలిగినట్టు రక్షకుడై ఉండడు కూడా ఆ స్వామి చే మహోపకారం అని ఈ నామం తెలియజేస్తుంది.
మన మనసుకు మన సొంతం అన్నా ఎట్లా
ఇరవై రెండు వందల నలభై రెండవ నామం సత్కర్త ఓం సత్కర్తే నమః.
చూస్తున్నారా, ఏం చూస్తున్నారా?
సత్పురుషులను గౌరవించేవాడు, కుచేలను వంటి సజ్జనులను ఆదరించేవాడు వారికి ప్రణామం.
శ్రీరాముడు పామరుడు, భేదవాడు, విద్వాంసుడు, ధనికుడని భేదము లేకుండా కలిసిమెలిసి తిరుకు తిరుగు సౌశల్యము కలవాడు. ఆయనను ప్రత్యేకించి పెద్దలకు వశిష్ఠ విశ్వామిత్రాదులను గౌరవించువాడు. సజ్జన వ్రత పూజిత ప్రతిపూజిత అను రామాయణమునందు ప్రమాణంగా గ్రహించను. ఓం సత్కృ సత్కృతయే సత్కృతే సత్కృత సత్కృతే ఓం సత్కృతయే నమః. సత్కర్త స్వరూపణ వందనం. సత్కృతాభి తాయ నమః అని కొన్ని పుస్తకాల్లో ఉన్నది. భక్తులచే సత్కరించబడిన వానికి నమస్కారం అని ఆ మాటకు భావం. భగవంతుడు పెద్దలను గౌరవించబడుతూ భక్తి శ్రద్ధలతో ఇచ్చిన అల్పమైన దానిని కూడా విశాల హృదయంతో అంత గొప్పగా దానిలో భావించి దానిని గా భావించి స్వీకరించి ప్రత్యుపకారం చేయలేకపోతున్నానే చింతించు భక్తుని భక్తులిచ్చిన దానికే సంతోషించి స్వభావం గలవాడు అని ఈ నామం భావం. స్వ శ్రీమతే రమజా మాతృమునేంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళ. ఓం అస్మద్గురుభ్యో నమః.